సైడ్ జరగాలి, ఎక్కడో అక్కడ నిలబడుకోండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకన్పల్లి, కడప జిల్లా. వెంకటరామరెడ్డి గారు, తాడికొట్ల, చింతకమ్మదిన మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ వాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ వాలి. ఒక పక్కనే నీళ్ళనా, రెండు పక్కల లేదు, ఏమనుకోవద్దు. ఆ! సరే, మీరు కూడా సైడ్ రావాలా, కొద్దిగా వెనక్కి రావాలా. నిన్నానికి బాధలే, ఆడి కొద్దిగా వెనక్కి రాడు. ఆ! అబ్బా కత్తి పెట్టారా ఛార్జింగ్. దూరంగా ఉన్నానమ్మా. ఆ! కెవ్వ కేక! ఆహా! ఆ! యాభై వేల రూపాయల కట్ట, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేక పెట్టాలా, ఛార్జింగ్ పెట్టాలా? ఆహా, ఆ, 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 ఆ. మంట కొట్టాలా, పులగం పచ్చడి తెచ్చినట్టే ఇంకా రోట్లు వేసి దబిడి దిబిడి. అబ్బా, సైడ్ జరగాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేని సొమ్ము. ఇరవయో జత అయిపోయేదాకా ఎవరి అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుందో కట్ట కట్ట. అయ్యా మీరు దూరంగా జరుపుకోండి, వాళ్ళు తోలేటప్పుడు కొడాలు తగులుతాయని చెప్తుంటే అయినారా? బార్డర్ లైన్ గమనించుకోవాలి మిత్రమా. ఆ బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడ్. బాహుబలి కట్టప్ప బొల్లాల దేవా మహిష్మతి దేవసేన. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. ఇరవై నిమిషాలు సమయం, యాభై వేల రూపాయల కట్ట. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అయ్యా తుడమల దిన్నెకు సంబంధించినటువంటి చిన్నపిల్లోడు తప్పయ్యాడంట, అభిషేక్ అంట. ఎవరో వాళ్ళ పిల్లోడు, వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు. కట్టాల ఛార్జింగ్ కత్తి తాళ పెడితేనే యాభై వేల రూపాయల కట్ట. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. అనా మీ తిరగతి వెనకమడి ఒక చోట నిలబడుకో. కేక. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఇప్పుడు మళ్ళీ మెజార్టీ పెరిగింది. చెప్పమంటారా? రాలే సపోగురారు, చెప్పాలా? పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్.
నిలబడుకో, ఎక్కడో అక్కడ తిరగాల్సిన అవసరం లే. కేక! సమయము లేదు మిత్రమా. అబ్బో కదే మంట మంట పుట్టించుండు పో. కట్టాల షాజీ కేకలయ్యారా మిత్రమా? బాహుబలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ పోతిరెడ్డిపల్లి వారి జత ఆరు నిమిషాల యాభై సెకండ్లు, అనగా ఈ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలయ్యాల నుంచి చప్పట్లు రావాలా? మీ చప్పట్లే వారికి లైనా దుప్పట్లు. ఆహా మంట వచ్చేసింది పో, లోపల బయట, పైన ఎండ కింద మంట, తుక్కు రేగొట్టేదే. ఆ కూర్చోండి, ఇంకా వాళ్ళు చూడు ఎంత బాగా కూర్చున్నారు, కాలు దాచుకొని. ఆ తదుపరి జత వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ. కేకలయ్యారా? రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదినవా రేగొట్టేదేగా, కనకపోడి రేగుతుంది ఇంకా. కేక.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు పొలతల మాజీ చైర్మన్ గారు రావాలి. కేక! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! కానీ వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. వెనకాల మంచి తిమింగలాలు ఉన్నాయి, జాగ్రత్త. గట్టి సొమ్మ కాదా చెప్పలేం మరి. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. సరే కేకలేయాల మిత్రమా? చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఉక్కు రేగొట్టడమేగా, రసం సాంబార్ అన్ని కాస్తాయి. ఆ పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో, టార్గెట్ మామూలుగా లేదు మరి. కేకలేయాలా రైతు సోదరులారా? మీ నుంచి కేకలు, విజిల్స్, చప్పట్లు రావాలా? అబ్బా, దీపావళి పట్టాకలు వెళ్ళినట్టే పటా పట్టా. అన్నా మధ్యలో ఎవరు తిరగద్దయా, దూరం పోనీ.
కేకలయ్యారా? ఏ పక్క కావక పాల ఫలదులు దొన్నిట్టే. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇంకా పోయింది మెజార్టీ కృష్ణపట్నం పోర్టుకే. కానీ వెనకాల ఉన్నాయి గ్యారెంటీ లేని సరుకు. జాగ్రత్త. యాభై వేల రూపాయల కట్ట కట్ట బాహుబలి కట్టప్ప ఎట్టప్ప. సరే కేకలయ్యాల మిత్రము. మీ నుంచే చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. అవక జనాలు ఎక్కువైనారు బయట వాళ్ళు మీరు. ఆహా, వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు అలంకల్పల్లి, వెంకట్రామిరెడ్డి గారు తాడిగట్ల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒట్టమాని విశ్వనాథ్ రెడ్డి గారు పొలతల మాజీ చైర్మన్ గారు బయలుదేరి రావాలి. ఏకలయ్యాల మిత్రమా. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. మొదటి స్థానంలో కొనసాగాలంటే పదహారు రౌండ్లు తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
బయటికి పోవాలి. ఎవ్వ కేక సరే విజిల్స్ కొట్టాలా, కేకలు రావాలా? రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం బండ రికార్డు ఇదే బండ ఇదే కోర్టులో పదిహేడు రౌండ్లు తిరిగి నూట యాభై నాలుగు అడుగుల ఆరు అంగుళాలండి. మరి ఆ రికార్డు ఉంటుందో పోతుందో చూడాలి. మరి పదిహేడు రౌండ్లు తిరిగి నూట యాభై నాలుగు అడుగుల ఆరు అంగుళాలు జీకే రెడ్డి గారిది. ఒకసారి నిలబడుకోండి, మీరు తిరుగుతూ ఒప్పుకోమని చెప్తున్నా. అన్నా నిలబెట్టు, ఎవరినైనా సరే నిలబెట్టాలా? నాలుగు నిమిషాలు పూర్తి కావాలి. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎవరు తిరగద్దు, ఎక్కడ అక్కడ నిలబెట్టండి. కానీ అక్కడనా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. దూరంగా ఉండండి. సరే కేకలేయాలి మరి. ఛార్జింగ్ లోపల బయట. అబ్బా, మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే పోతిరెడ్డిపల్లి వారి అకౌంట్ లో ఉండే యాభై వేల రూపాయల కట్ట కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ గ్యారంటీలో సొమ్ము ఇరవై ఒక్క అయిపోవాల్సిందే. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఏ శివ పక్కమా నేను పక్కవారా సారథులు ఏడు కూడా చూసుకోవాలి, మిగతా ఎవరు మీరు ముందు వెనక తిరగద్దు. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం అండి. ఎక్కడో అక్కడ నిలబడుకోవాలా, ఎవరు రావద్దు.
కేకలు వేయాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. నువ్వేంది కట్ట పెట్టుకుంటావు వెనకమ్మడి? నిన్ను ఎవరు పెట్టమన్నారు వెనకమ్మడి? పక్కన నువ్వు. ఆ! ఓసినాడు పో. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటికి. ఈ రౌండ్ లో తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగిద్దాం. యాభై వేల రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒక్క నిమిషం చేతులు తగలద్దు. ఎక్కడో లెక్క నిలబెట్టా, కర్రదే ఎక్కడో లెక్క నిలబెట్టి వెనకమ్మ రాని ఆకు. ఓ నిలబడుకోవాలి ఎక్కడో లెక్క. ఓ మీరు దూరం మారి చేతులు తగలద్దు. ఓ ఎక్కడో లెక్క నిలబెట్టు. ఏ నిలబడుకోను. తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం. సమయం మీకు ముప్పై సెకండ్లు. ఓకే, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఇరవై సెకండ్లు. చేతులు తగలద్దు. పది. ట్రాక్టర్ రావాలి. పదిహేడు బాళ్ళు పూర్తండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, షిరిడి సాయిబాబా స్వామి ఆశీస్సులతో రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి, వెంకటరామరెడ్డి గారు తాడిగట్ల, కడప జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు రౌండ్లు అనగా నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.